ఇప్పటికే కరెంటు బిల్లులు పెరిగిపోయి జనం గగ్గోలు పెడతా ఉన్నారు. మళ్ళీ నిన్న పిడుగులాంటి ఇంకొక వార్త వచ్చి పడింది. ఇంధనపు సర్దుబాటు ఛార్జీల పేరుతో ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు మళ్ళీ భారం వేయబోతున్నారు. దీని మీద ఏదో గాలి కబుర్లు కాదు, విద్యుత్ నియంత్రణ మండలి పత్రికాముఖంగా ఏ నెల ఎంతెంత పెంచాలి అనేటువంటిది కూడా ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు లోపు అభ్యంతరాలు చెప్పమన్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి ఇరవై ఐదు మార్చి వరకు వాడుకుని బిల్లులు కట్టేసిన వాటికి మళ్ళీ అదనంగా మాకు ఖర్చులు పెరిగినాయి కాబట్టి మళ్ళీ కట్టండి అని జనం నెత్తిన వేయటానికి సిద్ధపడుతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ముందు ఎన్నికల్లో కూడా చాలా చెప్పింది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం తొమ్మిది సార్లు పెంచారు, ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. బాదుడే బాదుడు, మేము వస్తే బాదుడు ఉండదు. ఇది నోటి మాటే కాదు, వాళ్ళ మేనిఫెస్టోలో కూడా చెప్పారు, మేము ఛార్జీలు పెంచం తగ్గిస్తామని కూడా చెప్పారు. ఇప్పుడేమంటున్నారు, మేం పెంచలేదు అని అంటున్నారు. మరి వాళ్ళు పెంచబోతే బిల్లులు ఎలా పెరిగినాయి? బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు, మంత్రులు కూడా ఇన్ని పచ్చి అబద్ధాలు ఎలా చెప్తారు? ఇది మోసం. పని గతంలో పెంచారు, ఆ ప్రభుత్వాన్ని దించేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గతంలో ఉన్నటువంటి కొనసాగించడమే కాదు, కొత్త భారాలు వేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వాడుకున్న దానికి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో వాడుకున్న దానికి బిల్లు కట్టిన దానికి అదనంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీలు, దాన్నే ఇంగ్లీష్లో ఎఫ్పిపిసిఏ అంటున్నారు, fuel power purchasing cost adjustment. ఇది మీ అందరి బిల్లుల్లో చూసుకోండి, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అని ఉంటుంది. దానికి ముందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వేసిన ట్రూ అప్ ఛార్జీలు ముప్పై ఆరు నెలలు గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ నిన్నటి వరకు వసూలు చేశారు. ఇది జరిగింది. దీని వలనే మన బిల్లులు పెరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన దాని మీద ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు అంటున్నారు. ఇది కూడా పూర్తిగా నిజం కాదు. మీరు ప్రతి నెల చూడండి, మీ బిల్లులో అంతకు ముందు నెల అంటే ఇప్పుడు మీరు జూలైలో ఉన్నారు, జూన్ నెలలో వాడుకున్న కరెంటుకి జూలై నెల బిల్లులో యూనిట్కి నలభై పైసల చొప్పున ఇంధనపు సర్దుబాటు ఛార్జీ ఎఫ్పిపిసిఏ వసూలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలోనే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి నెల ప్రతి వినియోగదారుడికి వసూలు చేస్తున్నారు. దీన్ని ఏమంటారు? ఛార్జీలు పెంచకపోతే ఎందుకు నలభై పైసలు అదనంగా చేయాలి? గతంలో వాళ్ళు వేశారు, మీరు రద్దు చేయొచ్చు కదా, మేము తగ్గిస్తామన్నారు కదా. ఈ రకంగా చూస్తే సంవత్సర కాలంలో రెండు కోట్ల మంది వినియోగదారుల దగ్గర సుమారుగా రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఇప్పటికే అడ్వాన్స్ అడ్వాన్స్గా సర్దుబాటు ఛార్జీ వసూలు చేశారు. ఇది దేనికి అంటే ఇంధనం రేటు పెరుగుతుందో మీకు ముందే తెలుసా? మరి తెలిస్తే అది ప్రభుత్వం భరించాలి, దానికి వినియోగదారుల బాధ్యత ఏంటి? ఎందుకు నలభై పైసలు వసూలు చేస్తున్నారు? అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కంటిన్యూ కొనసాగిస్తానే ఉన్నారు. మేము ఛార్జీలు పెంచలేదంటే ఎలాగా? ఆ రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది కాకుండా ఇంకా చాలలేదని సంవత్సరం అంతా మళ్ళీ లెక్కేసుకుని ఇప్పుడు అదనంగా ఇంకొక ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు కట్టమంటున్నారు. అంటే దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఈ ప్రభుత్వం ఈ సంవత్సరానికి అదనంగా జనం దగ్గర వసూలు చేస్తున్నది. ఇది బాధుడు అంటారా, ఏమంటారు? అంటే ఉమ్మడి బాధుడా, ఇది కూటమి బాధుడా? మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏ బాధుడైతే ఉంది? జగన్ గారు బాధుడితే అయితే ఏమైంది, ఇప్పుడు కూటమి బాధుడైతే ఏమైంది? జనం దగ్గర కట్టాల్సింది. అందుకే మేము పెంచలేదు. ఇంకొకటి కొంతమంది మీడియాలో కొంతమంది చెప్తున్నారు ఏమని, కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలాగా అవినీతికి పాల్పట్టలేదు, అలాగే అడ్డగోలుగా ప్రైవేట్ కంపెనీల నుంచి విద్యుత్తు అధిక రేట్లు పెట్టి కొనటం లేదు, కాబట్టి మా దగ్గర ఖర్చులు తగ్గుతాయి, కాబట్టి ఛార్జీలు తగ్గుతాయని ముఖ్యమంత్రి గారితో సహా అందరూ చెప్పారు. ఓకే, మంచిది. మరి మీ దగ్గర అవినీతి లేనప్పుడు, బడా కంపెనీల దోపిడీ లేనప్పుడు ఎందుకు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఛార్జీల కంటే జనం కట్టిన దానికంటే అధికంగా ఖర్చు అయింది? సమాధానం చెప్పాలి, సంజాయిషీ చెప్పాలి. దాదాపుగా చూస్తే పది రూపాయలు పదకొండు రూపాయలు కూడా విద్యుత్ పంపిణీ సంస్థలు బడా సంస్థల నుండి అధిక రేట్లు పెట్టి కొన్నాయి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా. అదే జనం నెత్తిన వేస్తా ఉన్నారు ఈరోజు. మరి మీరు ఎక్కడ తగ్గించారు ఖర్చు? మీరు తగ్గిస్తే ఖర్చు తగ్గాలి, జనానికి ఛార్జీలు తగ్గాలి. మీరు ఖర్చు పెంచుతున్నారు, ప్రజలకి దొడ్డిదారిన అడ్డదారిన కనపడకుండా రకరకాల పేర్లు పెట్టి జనం నెత్తిన వేస్తున్నారు. అందుకే బిల్లులు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, మీరు చెప్పిన మాట కట్టుబడి ఉంటే ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ప్రతిపాదనల్ని రద్దు చేస్తూ విద్యుత్ నియంత్రణ మండలికి గవర్నమెంట్ తరఫున ముఖ్యమంత్రి గారు లేఖ రాయండి. అలాగే ఇప్పటికీ వసూలు చేసిన రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ప్రజలకి, వినియోగదారులకి వెనక్కి ఇవ్వండి. వెనక్కి ఇవ్వటం అంటే ఇప్పుడు కట్టే బిల్లుల్లో దాన్ని తగ్గించేయండి. ఇది కాకుండా విద్యుత్తులో ఆంధ్రప్రదేశ్లో మూడు ఏరియాలుగా మూడు పంపిణీ సంస్థలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా నుండి ఏలూరు జిల్లా వరకు ఉన్న ఉమ్మడి జిల్లాలన్నీ కలిపి తూర్పు Eastern Power Distribution Company Limited, ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలు సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ, ఉమ్మడి రాయలసీమ, నెల్లూరు జిల్లాలు కలిపి ఎస్పీడిసిఎల్ అంటారు. ఇట్లా మూడు భాగాలుగా ఈ తూర్పు పంపిణీ సంస్థలో పన్నెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మిగులు ఏర్పడింది. మిగులు అంటే దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ వెయ్యి కోట్లు ముందుగా వసూలు చేశారు. పోనీ మీరు చెప్పిన లెక్క పన్నెండు వందల తొంభై రెండు కోట్లు మిగులు వచ్చినప్పుడు ఇంధనపు రేట్లు ఖర్చులు పెరిగితే జనం దగ్గర వసూలు చేశారు. ఇప్పుడు పన్నెండు వందల తొంభై రెండు కోట్లు మిగులు వచ్చింది కాబట్టి ఆ మిగులుని ప్రజలందరికీ ట్రూ డౌన్, ట్రూ అప్ కాదు, ట్రూ డౌన్ చేసి ఛార్జీలు తగ్గించండి. రాబోయే బిల్లుల్లో వాటిని తగ్గించండి. వసూలు చేసిన రెండు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు వెనక్కి ఇవ్వండి. అలాగే మిగిలినటువంటి పన్నెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఛార్జీలు తగ్గించి మీరు నిజంగా చెప్పిన మాటకి కట్టుబడి ఉండండి. అలాగే తూర్పు పంపిణీ సంస్థలో మిగులు ఏర్పడి సెంట్రల్ సదరన్ పంపిణీ సంస్థల్లో ఎందుకు ఇంత ఖర్చులు ఎక్కువ పెరిగినాయి? మరి అక్కడ మిగిలినప్పుడు ఇక్కడ కూడా మిగలాలి కదా. అంటే ఎక్కడ మోసం జరుగుతూ ఉంది, ఎక్కడ అవినీతి జరుగుతూ ఉంది, ఎక్కడ అక్రమాలు జరుగుతున్నాయి? దీనికి ప్రభుత్వం ప్రజలకి వినియోగదారులకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే మళ్ళీ ఛార్జీలు పెంచే ఆలోచన, సర్దుబాటు ఛార్జీలు విరమించండి. విరమించి సరిపెట్టుకోవటం కాదు, జనం దగ్గర నుండి అధికంగా వసూలు చేసి వెనక్కిచ్చి మీ నిజాయితీ ఎంతో రుజువు చేసుకోవాలి. దీనికి తోడు ఇంకా రాబోయే కాలంలో స్మార్ట్ మీటర్లు అదొక దోపిడీ రాబోతోంది, దాని మీద పోరాటం చేయాల్సిందే. ప్రభుత్వం కనుక దీనికి సమాధానం చెప్పి ఛార్జీలు తగ్గించకపోతే cpm, భారత Communist Party Marxist Andhra Pradesh committee తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉద్యమాలు చేస్తాం, భవిష్యత్తులో కూడా ఉద్యమాలు తీవ్రతరం చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, సమాధానం చెప్పాల్సింది.